No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన జీపీ జీపీ సార్కి సంబంధించినవి ఒక ఐదు ఆరు కోడిపుంజులు మీ ముందుకు తీసుకొచ్చండి. చాలా టాప్ క్వాలిటీ కలిగిందండి. ఫస్ట్ మీరు చూస్తున్నది నెమల పింగళ కోడిపుంజండి. దీని ఏజ్ పన్నెండు నెలలండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు. దీని యొక్క కాస్ట్ను బ్రదర్ మనకు నలభై ఐదు వేలుగా చెప్పారండి. చాలా హై క్వాలిటీ హై రేంజ్కి సంబంధించిన కోడిపుంజండి. దీని యొక్క రేంజ్ వచ్చేసి టెన్ ల్యాక్స్ వరకు కూడా దీన్ని బ్రదర్ యూజ్ చేసుకోవచ్చు అని చెప్పారండి. చాలా హై క్వాలిటీ హై రేంజ్కి సంబంధించిన కోడిపుంజండి. ఇది బ్రదర్ జీపీ గారి లైన్కి సంబంధించిన కోడిపుంజుగా కూడా బ్రదర్ టాప్ క్వాలిటీ కలిగిన కోడిపుంజు కూడా పెద్ద రేంజ్కి వచ్చే పుంజుగా బ్రదర్ చెప్పారండి. చిన్న చిన్న వాళ్ళ రేంజ్ వాళ్ళు కూడా బ్రదర్ అసలు కాల్ చేయొద్దని చెప్పారండి. చాలా టాప్ క్వాలిటీ కలిగిన నెమల పింగళ కోడిపుంజండి. ఏజ్ పన్నెండు నెలలు, హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు. దీని యొక్క ధరను బ్రదర్ మనకు నలభై ఐదు వేలుగా చెప్పారండి. నెక్స్ట్ ఇందులో రెండోది కోడి రసం కోడిపుంజండి. ఇప్పుడు మీరు చూస్తున్నది. దీని ఏజ్ పన్నెండు నెలలండి, వెయిట్ నాలుగు కేజీలండి. దీని యొక్క హైట్ ఇరవై మూడు అంగుళాలండి. దీని యొక్క ధరను బ్రదర్ మనకు పదహారు వేల ఐదు వందలుగా చెప్పారండి. ఈ పంపించిన వారు నాయక్ గారు, తెలంగాణ స్టేట్ వనపర్తి నుంచి పంపించారండి. ఇవన్నీ మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడిపుంజులండి. ఇది కోడి రసంగి కోడిపుంజండి. హైటు హైటు ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ నాలుగు కేజీలు, ఏజ్ పన్నెండు నెలలు. దీని యొక్క ధరను బ్రదర్ మనకు పదహారు వేల ఐదు వందలుగా చెప్పారండి. ఇవన్నీ టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజులండి. పెద్ద రేంజ్కి వాడుకునే పుంజులుగా బ్రదర్ చెప్పారండి. నెక్స్ట్ మూడోది ఇందులో జీపీ సార్కి సంబంధించిన పుంజుకు వచ్చిన మార్టిన్ వీలర్గా బ్రదర్ చెప్తున్నారండి. ఇది ఇది మార్టిన్ వీలర్ కోడి కోడి పుంజు అండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడు కేజీలు, ఏజ్ తొమ్మిది నెలల వయసు కలిగిన పట్టా అండి. ఇది దీని యొక్క కాస్ట్ను బ్రదర్ మనకు ఇరవై రెండు వేలుగా చెప్పారండి. ఇది టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజండి. చాలా టాప్ క్వాలిటీ టాప్ లైన్ సంబంధించిన కోడి పుంజండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడు కేజీలు, ఏజ్ తొమ్మిది నెలలు, కాస్ట్ ఇరవై రెండు వేలుగా చెప్పారండి బ్రదర్. ఈ పంపించిన వారు నాయక్ గారు, తెలంగాణ స్టేట్ వనపర్తి అండి. ఈ పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఎవరైతే కావాలి చూసి తీసుకుందామనే వాళ్ళ మాత్రమే బ్రదర్ కాల్ చేయమన్నారండి. అనవసరంగా టైం పాస్ కాల్స్ అయితే బ్రదర్ ఏ విధంగా చేయొద్దానండి. హై క్వాలిటీ హై రేంజ్కి సంబంధించిన పుంజులండి. నెక్స్ట్ నాలుగోది ఇందో అబ్రాస్ కోడి పుంజండి. ఇప్పుడు మీరు చూస్తున్న అబ్రాస్ కోడి పుంజండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ పద్నాలుగు నెలలండి. దీని యొక్క ధరను బ్రదర్ మనకు పన్నెండు వేల ఐదు వందలుగా చెప్పారండి. ఇది అబ్రాస్ కోడి పుంజండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ పద్నాలుగు నెలలు, కాస్ట్ వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలుగా చెప్పారండి బ్రదరు. ఇవన్నీ కూడా మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజులండి. పెద్ద రేంజ్కి వాడుకునే పుంజులుగా జీపీ గారు లైన్కి వచ్చిన పుంజులుగా బ్రదర్ మనకు మళ్ళీ బ్రదర్ మనకు వివరంగా తెలియజేశారండి. ఇవన్నీ టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజులండి. పెద్ద రేంజ్కి వాడుకునే కోడి పుంజులు. ఇది అబ్రాస్ అండి. ఇది బ్రదర్ ఈ పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామని చెప్పారండి. నెక్స్ట్ ఇందులో ఐదోది పెరుగు పచ్చకాయ కోడి పుంజు వస్తుంది. ఇప్పుడు మీరు ఇది పెరుగు పచ్చకాయ కోడి పుంజు అండి. ఏజ్ పది నెలల వయసు కలిగిన పట్టా అండి. ఇది బ్రీడింగ్ క్వాలిటీకి సంబంధించింది, హై రేంజ్ అండి. వెయిట్ మూడు కేజీలు అండి. ఏజ్ పది నెలలు, హైటు హైట్ ఇరవై రెండున్నర, వెయిట్ మూడు కేజీలు. కాస్ట్ వచ్చేసి దీని కాస్ట్ బ్రదర్ పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్పారండి. ఇది బ్రీడింగ్ క్వాలిటీకి సంబంధించిందండి. ఏజ్ పది నెలల వయసు కలిగిన పట్టా అండి. వెయిట్ మూడు కేజీలు, హైట్ ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు లోపు ఉంటుందంటండి. కాస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్పారండి. లాస్ట్ నాలుగోది ఆరోది తమిళనాడు క్రాస్కు సంబంధించిన పుంజుగా చెప్పారండి.
ఇది వచ్చేసి ఎర్రమైల అండి. హైట్ ఇరవై నా ఇరవై నాలుగు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ పన్నెండు నెలలండి. దీని యొక్క ధరను బ్రదర్ ఆరు వేలుగా చెప్పారండి. ఈ పుంజులన్నిటికీ ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఎవరైతే కావాలి చూసి తీసుకుందామనే ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రమే బ్రదర్ కాల్ చేయమన్నారండి. ఈ మంచి క్వాలిటీ కలిగిన కోడి పుంజులండి. Okay friends, bye friends, thank you friends.